UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఎందుకు అంటే ఎందుకు అవెందుకు మాకు కనబడేలా ఎందుకు లేవు?
మేబీ అంటే బిగ్ బాస్ అంటే బాగా హ్యామ్ డూమ్ dish fight face to face ఇట్లాంటివి ఉండాలని ఎక్స్పెక్ట్ చేసారేమో. నేను ఇంకా అంత కాగల అప్పటికే. నేనేదో సరదాగా చిలిపిగా జోకులు వేసుకుంటూ అలాగే ఉన్నాను. మేబీ అటువంటి వాళ్ళు ఎక్కువ హైలైట్ చేశారేమో.
ఎందుకంటే shekar basha గారిని మేము చూసే shekar basha గారిని ఆల్రెడీ మేము ఇక్కడ చూసేసాం. ఇదే స్టూడియోస్ లో మనకి చాలా ఇంటర్వ్యూస్ అయ్యాయి, అప్పుడు మేము చూసేసాం. సో అదే ఇప్పుడు shekar bashaని మేము వన్స్ బిగ్ బాస్ లోకి వెళ్ళిన తర్వాత ఆ చిలిపి shekar basha మాకు కనిపించారు. కానీ మాకు కనిపించని shekar basha కూడా అక్కడ చాలా జరిగింది అని చెప్పేసి ఇప్పుడు మీరు చెప్పే వరకు మాకు తెలియదు. సో ఇప్పటి వరకు okay, next wild card entry ద్వారా మళ్ళీ వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? సరే, ఒకవేళ ఇన్ కేస్ మళ్ళీ ఒక 2-3 వీక్స్ తర్వాత పీపుల్ అందరూ ఓట్ చేసి మాకు shekar basha గారు కావాలి అని చెప్పి అడిగితే వెళ్తారా?
కావాలి అంటే సరే వాళ్ళు పిలిస్తే వెళ్ళొచ్చు. మీకు కావాలంటే ఎన్ని వేదికలు లేవండి. వాళ్ళు ఇష్టపడే నా జోకులే వేయకుంటే సరదాగా బోల్డెని వాటిలో మనం షేర్ చేసుకోవచ్చు. ఎందుకు రోజు ఎఫ్ఎంలో వస్తాను, సరదాగా ఎఫ్ఎం బిగ్ ఎఫ్ఎం వినొచ్చు. దాంట్లో కూడా పాటలు యాడ్స్ మధ్యలో అప్పుడప్పుడు నేను వచ్చి సరదా సరదాగా జోకులు వేయడం అన్నీ కూడా ఉంటుంది. బట్ అలా కాకపోయినా ఈ ఫుల్ ఫార్మాట్లో చూడాలనుకున్నా కూడా మేబీ ఏదైనా టీవీ ఛానల్ వేదికగా నేను చేయొచ్చు, దాంట్లో అడ్డమేం లేదు. ఒకవేళ వాళ్ళు పిలిచినా కూడా నేను వెళ్తాను. నేను వచ్చింది బేసికలీ సో తండ్రిగా నేను చేయాల్సిన ఫార్మాలిటీస్ కొన్ని ఉంటాయి కదా, బర్త్ సర్టిఫికేట్, సంతకాలు పెట్టడాలు, వాళ్ళకి సబ్మిట్ చేయాలి అండ్
సో కేవలం మీ మిస్సెస్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వడం కోసమే మీరు బయటకు వచ్చాను అంటారా? కానీ దీన్ని మీరు పబ్లిసిటీగా తీసుకొని మార్చుకొని
డిశ్చార్జ్ అవ్వడం కోసం కాదు, కొడుకుని చూద్దాం అనేది first intention.
Yeah! But as a father మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది. యాజ్ ఏ హస్బెండ్గా కూడా మీరు చేయాల్సినవన్నీ నేను మార్నింగ్ మీతో ఫోన్ మాట్లాడినప్పుడు ఎందుకు సార్ అంటే నా కోసం, నా ఫ్యామిలీ కోసం నేను బయటకు వచ్చాను అని మీరు నాకు చెప్పారు.
డ్యూటీస్. అవును అవును,
సో నేనేమంటున్నానంటే ఈ ఫార్మాలిటీస్ అంతా అయిపోయిన తర్వాత నిజంగానే జనాలు మిమ్మల్ని నిజంగానే మళ్ళీ అదే స్క్రీన్లో బిగ్ బాస్ హౌస్లోనే మిమ్మల్ని చూడాలి అనుకుంటే కనుక డెఫినెట్గా shekar basha మళ్ళీ వెళ్తారా?
yeah, why not.
Why not? So you are interested again మళ్ళీ వెళ్ళి గేమ్ ఆడడానికి మీరు రెడీగా ఉన్నారు.
Yeah yeah,
కానీ ఎందుకు శేఖర్ గారు ఇంత ఫెయిర్గా ఉన్న మీతో కూడా పీపుల్ ఈ కింద కామెంట్స్ అంతా కూడా shekar basha కావాలని చెప్పేసేసే తనని తాను పాజిటివ్గా చూపించుకోవడం కోసం ఇలా బయటకు వచ్చిన విషయాన్ని కూడా పాజిటివ్గా మార్చుకున్నారు అని చెప్తున్నారు.
నాకు అర్థం కాల, అంటే ఎలా?
అంటే ఎలా అంటే కింద కామెంట్స్లో ఎలా వస్తున్నాయంటే మీది అన్ఫైర్ ఎలిమినేషన్ అని చెప్పేసి మేమందరం రోజు చూస్తాం కాబట్టి మాకు తెలుసు. చూసినా చూడకపోయినా ఏంటంటే అన్ఫైర్.
సో అది ఫెయిర్ ఎలిమినేషనే అని కొంతమంది అనుకుంటున్నారు.
Yes, ఎగ్జాక్ట్లీ.
నేననేది అదే, ఫెయిర్ ఎలిమినేషనే అంటే బిగ్ బాస్ చేసింది కాదు కదా, ఆయన తప్పట్లేము. ఇప్పుడు బిగ్ బాస్ ఇదిగో నువ్వు ఆదిత్య లేకపోతే శేఖర్ మధ్యలో నేను శేఖర్ని తీసేస్తున్నాను అన్నాడు అనుకో, మీకు ఏదన్నా అరే శేఖర్ బాగా ఆడాడు కదా ఎందుకు తీసేశారని నా ఆట చూసి బాగుంది అనుకునే వాళ్ళు ఎవరన్నా బాధపడితే అది ఆయన అన్నమాట ఒక వాస్తవం.
ఓకే.
సో తాళం వేరే వాళ్ళ చేతికి ఇచ్చారు, సో వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు, వాళ్ళు నేనే రిక్వెస్ట్ చేశాను, సో నేనే వెళ్ళను.
<laughs> సరే, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సీత గారు అండ్ విష్ణుప్రియ గారు వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా I mean అంటే ఇద్దరు మీకు ఇష్టం అని చెప్పేసి, కానీ వీళ్ళిద్దరు కాకుండా టోటల్ బిగ్ బాస్ హౌస్ లో ఎవరు బాగా ఆడుతున్నారు?
సీత చాలా బాగా ఆడుతుంది.
ఓకే. సో
సీత బ్రెయిన్ కూడా చాలా షార్ప్. నిన్న ఏదో చిన్న బ్రెయిన్కి సంబంధించిన చిన్న కంటెస్టెంట్ రాక్ స్టార్లు, యాపిల్స్ ఇవన్నీ చూపించినప్పుడు టక్ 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 తనే చెప్పేసింది. సో చాలా స్పీడ్గా ఉంది. కొన్ని కొన్నిసార్లు ఆ స్పీడే తనకి ఇబ్బంది అవుతుంది, కొంచెం కంపోజ్డ్గా, అంటే గంట కొట్టక ముందే చెప్పేసి పాయింట్లు పోగొట్టుకోవడం ఇట్లాంటివి.
మైనస్ అవుతుంది.
సో అదొకటి. But Sita is a good player, she has a toughness, nerve, brain all and నిజాయితీ.
Fine. So last and final గా మీరు అసలు ఈ బిగ్ బాస్ లో ఎవరు విన్ అవ్వాలి అని మీరు అనుకుంటున్నారు?
సీత.
సీత. ఎందుకు సీత లేకపోతే విష్ణు.
సీత లేకపోతే విష్ణు.
అంటే తెలుగు అమ్మాయిలనా లేకపోతే
అమ్మాయిలు, తెలుగు అమ్మాయిలు, మన అమ్మాయిలు.
మన అమ్మాయిలు? ఒక 2 years back బిందు మాధవి గారు విన్ అయ్యారు బిగ్ బాస్ లో. సో అగైన్ మళ్ళీ ఈసారి మనం బిగ్ బాస్ లో కూడా లేడీ విన్నర్ ని చూడబోతున్నామా?
Let's hope.
Hope for the best. Nice. Thank you Shekhar గారు. నైట్ నుంచి జనరల్ గా మీతో ఇంటర్వ్యూ అంటే మినిమం 1 hour ఉంటుంది. కాకపోతే మనకి ఇప్పుడు ప్రెసెంట్ టైం లేదు కాబట్టి మీరు వెంటనే ఇక్కడ నుంచి మీకు ఇందా నుంచి నేను చూస్తున్నాను కాల్స్ మీద కాల్స్ వస్తూ ఉన్నాయి.
చేద్దాం చేద్దాం, 1 hour కూడా చేద్దాం. యా యా అదే హాస్పిటల్కి వెళ్ళాలి. యా యా
అటు హాస్పిటల్కి పరిగెత్తాలి, ఇటు వేరే ఛానల్స్ కి వెళ్ళాలి, అన్ని రకాలుగా.
అవునవును.
Anyways, first of all congratulations and I wish you all the best.
Thank you
మళ్ళీ మీరు బిగ్ బాస్ లోకి వెళ్ళాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేబీ ఈ సీజన్ కి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మళ్ళీ shekar basha గారు వెళ్తే కనుక నేనైతే హోప్ చేస్తున్నాను డెఫినెట్ గా ఈ సీజన్ విన్నర్ మాత్రం shekar basha గారు కావాలి అని చెప్పి.
అమ్మ. మీరు ఎప్పుడు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను, అసలు విన్నరు లూజర్తో మీకు సంబంధం వద్దు, చూడండి, ఎంజాయ్ చేయండి అంతే.
<laughs> <laughs>
ఉన్నంతసేపు ఎంటర్టైన్మెంట్ ఇస్తా, గెలుస్తామా లేదా అనేది ఇంకా దేవుడికి ఎరుక. అదే అంటున్నాను, ఎప్పుడు కూడా డెస్టినేషన్ కాదు, జర్నీని ఎంజాయ్ చేయండి అంతే.
Super super super. Thank you sir, thank you so much.
Right right మా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.